పలు కులాలను ఎస్టీ జాబితాలో కలుపుతూ చేసిన తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతూ ఆదివాసి సేన రాష్ట్ర నాయకులు ఊకె రవి.
11 కులాలను తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో కలుపుతా తీర్మానం చేస్తూ ఉంటే ఈ యొక్క ఎమ్మెల్యేలు చేతగాని చవట దద్దమ్మల్లాగా చూస్తూ ఉండటం అనేది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. గిరిజన హక్కులు ఉన్న చట్టాలు కూడా అమలు చేయలేని పరిస్థితుల్లో ఏజెన్సీ నాన్ ఏజెన్సీ అనే సమస్య కొట్టమిట్టాడుతూ ఉంది. అదే కాకుండా విచ్చలవిడిగా నాన్ ట్రైబల్స్ ఏజెన్సీ ప్రాంతంలో చొరబడతా ఉన్నారు. ఫారెస్ట్ అధికారులు ఆదివాసుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. తప్పుడు పద్ధతిలో ఏజెన్సీ భూములను నాన్ ట్రైబల్కు రాసిస్తూ ఉన్నారు. ఈ రకంగా అనేక రకమైనటువంటి బాధలు ఆదివాసులు పడతా ఉంటే ఉన్న చట్టాలను కూడా అమలు చేయకోకుండా చీకటి జీవోల పేరుతోటి LTR 1 of 70కి ROFR చట్టానికి తూట్లు పడుతూ ఈరోజు జీవోలు తీసుకురావటం అనేది జరిగింది. ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. అదే కాకుండా ఉన్నటువంటి 11 కులాలను ఎస్టీ జాబితాలు చేర్చే ప్రక్రియ ప్రభుత్వం మానుకోవాలి. ఈ యొక్క మౌనంగా చూస్తున్నటువంటి ఎమ్మెల్యేల ఇళ్లను కూడా త్వరలో ముట్టడి చేస్తాం. అదే కాకుండా ఓటుతోటి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి మేము ఈ రకంగా వారిని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి కానీ ప్రజాప్రతినిధులు కానీ మేము ఒకటే విన్నవిస్తూ ఉన్నాం, లేని చట్టం గురించి మాకు అనవసరం, ఉన్న చట్టాన్ని అమలు చేయండి. మీకు చిత్తశుద్ధి కానీ ఆదివాసుల మీద ప్రేమ కానీ ఉంటే ఉన్న చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసులు పాల్గొన్నారు. ఈ యొక్క విషయాలలో మేము చర్చించిన విషయాలు మొత్తం కూడా ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి కేసప్పగూడెం కానీ, పాపిడిగూడెం కానీ, కొత్త గంగారం, వాగొడ్డుగూడెం, నల్లబాడు, అల్లిగూడెంకి సంబంధించిన భూముల విషయాలలో పెద్ద ఎత్తున గిరిజనేతలు తప్పుడు పట్టాల పేరుతోటి రికార్డుల్లో ఎక్కించుకొని ఉన్నారు. అదే కాకుండా ప్రభుత్వ భూములు సేద్యం చేస్తున్నా కూడా నేటికి హక్కు పత్రాలు, పట్టాలు కూడా ఇవ్వలేని పరిస్థితులు అధికారులు ఉన్నారని చెప్పేసి మాకు అనిపించింది. అదే కాకుండా ఈరోజు ఈ యొక్క గిరిజనుల యొక్క అభిప్రాయాలు సేకరించుకోకుండా ఏజెన్సీనా నాన్ ఏజెన్సీనా అనే సమస్య కూడా గతంలో నుంచి కూడా ఇక్కడ ఉద్యమాలు జరుగుతూ ఉన్నా కూడా వాటిని మొత్తం బేఖాతరు చేస్తూ గౌరవ మనం ఎమ్మెల్యే గారు, మన అశ్వారావుపేట శాసనసభ్యులు గారు మున్సిపాలిటీ చేస్తానని చెప్పి గిరిజనుల యొక్క అభిప్రాయాలు సేకరించుకోకుండా ఈ దరఖాస్తులు చేయటం, మున్సిపాలిటీ పేరుతోటి ఈ రకంగా అధికారుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళటం అనేది ఇది హేయమైన చర్య. దీనిని గ్రామస్తుల తరపున మేము సంఘంగా కూడా గ్రామస్తులతో పాటు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదే కాకుండా ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి గ్రామంలో ROFR సమస్య చాలా జటిలంగా ఉంది. వాటిని మొత్తం form A, form B, form C దరఖాస్తుల రూపంలో కూడా తీసుకోవాలి. వాటిని పునఃపరిశీలించాలి. గ్రామ సభ నిర్వహించి వారికి అన్ని రకాల హక్కు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ ముఖంగా డిమాండ్ చేస్తాం.